కథలు పడుతున్నావే, బొక్కలు ఎర్రదీస్తా బిడా. నేను చెప్పినట్టు నడవాలి. ఏమనుకుంటున్నావు దాదాని? నేను చెప్పిన రేటుకే అమ్ము భూమి, లేదనుకో శాల్తీలు దక్కాయి. ఏమనుకుంటాను? బెల్లంపల్లిలో పెద్ద దార్కార్ని. నేను చెప్పినట్టు వినలేదనుకో బొక్కలు ఇరుగుతాయి, శాల్తీలు గల్లంత అవుతాయి. ఏమనుకుంటాను? ఏంటంటే ఇట్లా మాట్లాడుతుంది అనుకుంటుంటా? బెల్లంపల్లిలో
లోని బెల్లంపల్లి రూరల్ సర్కిల్లోని రౌడీ షీటర్లకు సీఐ కార్యాలయంలో కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. మీ మీద ఎందుకు రౌడీ షీట్లు ఓపెన్ అయినాయి అని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఇప్పటి నుంచి మంచిగుండాలే, లేకపోతే బాగుండది, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేయొద్దు, భూదందాలు చేయొద్దు అని ఏసీపీ రౌడీ షీటర్లను ఉద్దేశించి అన్నారు.
ఏ ఊరు నీది?
వడ్మాపల్లి సార్.
కొట్టమానపల్లి. ఏం పని చేస్తావు?
వ్యవసాయం.
ఎన్ని కేసులు ఉన్నాయి?
పది ఎకరాలు సార్.
అదే ఏం కేసులు ఉన్నాయి? రౌడీసీట్ ఎందుకు ఓపెన్ అయింది?
దొంగ కేసు.
ఆ?
దొంగ కేసులు సార్.
ఆ, నువ్వు
రాధాకృష్ణ
ఏ ఊరు నీది?
అన్నపేట సార్.
ఇది అంతా రౌడీ షీట్లు ఎందుకు?